రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ విజయవంతం కావడానికి అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబే కారణమని, ఆయన స్ఫూర్తితోనే తాను పనిచేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ స్పష్టం చేశారు. అవసరమైతే ఉపాధి హామీ పనుల్లో పాల్గొంటానని, కష్టపడే వారికి ఇది మంచి పథకమని గుర్తు చేశారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పూడిచెర్లలో పంటగుంటల తవ్వకాలకు ఆయన భూమి పూజ చేశారు.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పూడిచెర్లలో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పర్యటించారు. రైతు రాజన్న పొలంలో నీటి కుంటకు భూమి పూజ చేశారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 నీటి కుంటలు తవ్వనున్నామని, దీని ద్వారా 1 టీఎంసీ నీటిని నిల్వ చేసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఫామ్ పాండ్లను మే నెలాఖరులోగా పూర్తి చేయనున్నట్లు స్పష్టం చేశారు. నీటి కుంటల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్న పవన్ రాయలసీమ నుంచి కరువును తరిమేయడమే తమ లక్ష్యమన్నారు.
మనకి రాయలసీమ నేల నీటికి చాలా ఇబ్బంది పడేది. వస్తే భారీ వర్షం వస్తే కానీ నిల్వ చేసుకునే సౌకర్యం లేదు మనకి. 1,55,000 నీటి కుంటలు కానీ మనం ఈ రోజున మన టార్గెట్ మనం మే లోపు అయిపోవాలి. ఎందుకంటే వర్షాలు రాగానే నీటి కుంటలు నిండాలి. మనకి ప్రకాశం బ్యారేజ్ లో 3 టీఎంసీలు నీళ్లు, అలాంటిది మనకి 1,55,000 పాండ్లు నీటి కుంటలు కానీ నిండితే 1 టీఎంసీ వచ్చేస్తుంది. అందుకని మనకి పెద్ద ప్రాజెక్టులు వచ్చే వరకు నా నమ్మకం ఏంటంటే కృష్ణదేవరాయలు గారు ఇక్కడ ఎప్పుడు మన తటాకాల మీద వ్యవసాయం చేసిన పద్ధతి మనం ఏం కొత్తగా చేయట్లే. మర్చిపోయిన దాన్ని కృష్ణదేవరాయలు గారు చేసింది ఇక్కడ అభివృద్ధి కొందరికే కాదు అందరికీ కావాలి.
ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల జాబితాను రూపొందించి ప్రపంచ రికార్డు సాధించామని పవన్ కల్యాణ్ అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లపై తట్టమట్టి వెయ్యలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం 8 నెలల్లోనే 1,600 కోట్ల వ్యయంతో 4,000 కిలోమీటర్ల రోడ్డు నిర్మించిందని గుర్తు చేశారు. 100 మందికి పైగా ఉన్న గిరిజన గ్రామాలకు రోడ్లు వేశామని, విద్యుత్, తాగునీరు సహా మౌలిక వసతులు కల్పించామని వివరించారు. పంచాయతీరాజ్ పరిపాలనా వ్యవస్థను సమర్థవంతంగా మార్చేందుకు పరిపాలనా సంస్కరణలను కేబినెట్ ఆమోదించిందన్నారు.
అలాగే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రజల జీవితాన్ని మెరుగుపరిచేందుకు, ఎందుకంటే మనకి 70% గ్రామాలు మన రాష్ట్రంలో 57.92 లక్షల కుటుంబాలకు చెందిన 97.44 లక్షల మంది ఉపాధి కూలీలకి వారి స్వగ్రామాల్లోని సొంత గ్రామాల్లోనే ఉపాధి కల్పించగలిగారు. ఇప్పటి వరకు 23.52 కోట్ల పనిదినాలు అందించడంతో పాటు 4.27 లక్షల కుటుంబాలకి 100 రోజులు పనిచేసే అవకాశం కల్పించాం. ఈ పథకం కింద ఇప్పటి వరకు 9,597 కోట్లు ఖర్చు చేశాం. ప్రజలకి ఉపాధి, ఆర్థిక స్థిరత్వం కల్పించడంతో పాటు మనం మా నారా చంద్రబాబు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఒక ముందడుగే ఉంటుంది తప్ప వెనకడుగు వేయదు.
ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పర్యటించి అక్కడే క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు పరిష్కరించాల్సి ఉందన్న పవన్, కులాల్లో అసమానతలు ఉండకూడదని, మతాల్లో సమానత్వం ఉండాలని తాను కోరుకుంటానని తెలిపారు.
నేను నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది రాజకీయ నాయకులు పవన్ కల్యాణ్ ఎలా అయినా కులాల గురించి మాట్లాడేస్తారంటే, నా జీవితంలో నేను ఎప్పుడు కులం పాటించలే, మతం పాటించలే, కానీ ధర్మాన్ని పాటిస్తాను. చాలా బలంగా ధర్మాన్ని పాటిస్తాను. నా స్వధర్మాన్ని, నా సనాతన హిందూ ధర్మాన్ని నేను పాటిస్తాను. అన్ని మతాల్ని చాలా గౌరవిస్తాను. అది ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, బుద్ధిజం కావచ్చు, సిక్కిజం కావచ్చు. I have extreme respect for all the religions and నేను నా మతాన్ని నేను ఆరాధిస్తాను.
కర్నూలు విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టాలనే ప్రతిపాదన వచ్చిందని, తప్పనిసరిగా ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పవన్ స్పష్టం చేశారు. కొణిదెల గ్రామానికి తన సొంత ట్రస్టు నిధులతో 50 లక్షల పనులు చేస్తామన్నారు.